Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి, చాలా బాగా యూజ్ అవుతాయి కూడా. వీడియోని మంచిగా చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. టిప్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే బుక్స్ అండి. టెక్స్ట్ బుక్స్ మనం రీడ్ చేస్తూ ఉంటే పేజీలు ఇలా తిప్పుతూ ఉంటే ఇలా పైకి కిందికి ఎగురుతూ ఉంటాయి కదా పేపర్స్. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనము పిన్స్ ఉంటాయి కదండి, జుట్టు పెట్టుకునే పక్క పిన్నులు అంటారు చూడండి, ఆ పిన్నుని కనుక ఇలా పెట్టేసామనుకోండి స్టాండర్డ్గా ఇలా నిల్చుండిపోతుంది. ట్రై చేయండి, ఇంట్లో చాలా ఉంటాయి కదా బోలెడన్ని, ఇలా ఉపయోగించుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి జీన్స్ ప్యాంట్ ఏ పాయింట్స్ అయినా సరే జిబ్బులు వచ్చేసండి కొంచెము గట్టిగా వస్తూ ఉంటాయి కదా, ఓ మానంగా ఫ్రీగా ఉండవు కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే వాజ్లిన్ ఉంటుంది కదా, ఈ వాజ్లిన్ అయితే కొంచెం తీసేసుకోండి. తీసుకొని ఈ జిబ్బు ఉంది కదా దీనికైతే చక్కగా ఇలా స్ప్రెడ్ చేసేయండి, బాగా రుద్దేసేయండి. రుద్దిన తర్వాత కనుక మనము జిబ్బు కనుక లాగామనుకోండి ఫ్రీగా మూమెంట్ ఉంటుంది అన్నట్టు. చూడండి, ఇలా కొంచెం ఇలా రబ్ చేసినట్టుగా మనం ఇలా లాగుతూ ఉంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏదైనా పని చేస్తున్నప్పుడు, వర్క్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఈ ఫెవికాల్ అనేది ఇలా టైల్స్ మీద అయితే పడిపోతూ ఉంటాయి కదా, అయితే దాన్ని తీయాలంటే అది ఏమవుతుంది, డ్రై అయిపోయిన తర్వాత అస్సలు రాదు. ఏం చేయండి అంటే ఉప్పు ఉంటుంది అనుకోండి, ఉప్పు సాల్ట్ ఉంది కదా, సాల్ట్ని వేసేసి మనం ఒక పేపర్తో కనుక ఇలా కొంచెం గట్టిగా ఇలా రాకినట్టు చేసామనుకోండి ఆ ఫెవికాల్ అనేది గమ్ అనేది ఊడొస్తుందండి. సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చూడండి, నాకు మొత్తం పడ్డదండి. దాని క్యాప్ రాకపోయేసరికి నేను కొంచెం గట్టిగా ప్రెస్ చేసేసరికి మొత్తం బయటకు వచ్చేసి ఇలా టైల్స్ మీద పడిపోతే నేను ఇలా తీసేస్తున్నాను. ఉప్పుతోటైతే చక్కగా వచ్చేస్తుంది. కొంచెం ఇలా రాకినట్టు చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది అన్నట్టు. మీరు కూడా ఎప్పుడైనా ఫెవికాల్ పడేసుకుంటే ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మాల కట్టి తోరణాలకి మంచి బంతి పూలను కట్టిన తర్వాత అవి ఎండిన తర్వాత ఏం చేస్తామో పడేస్తూ ఉంటారు కదా, ఈసారి పడేయకండి. ఏం చేయండి అంటే వాటిని ఇలా ముక్కల్లాగా కట్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం మంచిగా మనకు మిక్సీ పట్టడానికి రావాలి కదా, ఇలా నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అదేవిధంగా ఏం చేయండి అంటే లవంగాలు, దాల్చిన చెక్కను కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసేసుకొని వీటిని కూడా ఇప్పుడు మనము ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రోజ్ ఫ్లవర్స్ అండి, ఎండినవి కూడా ఇందులో వేస్తున్నాను.
పచ్చకర్పూర బిళ్ళలండి కొంచెము, అదేవిధంగా హారతి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఇవి కొంచెం వేస్తున్నాను. అదేవిధంగా ధూప్ స్టిక్ అండి, ఇది మంగళదీప్ ఉంటుంది చూడండి, అది ఒకటి వేసేసి ఇలా పౌడర్ లాగా అయితే పట్టేసుకోవాలి. మంచి వాసన వస్తుందండి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసి పిడక ఉంటుంది కదండి, ఆవు గోమాతది పేడ ఉంటుంది చూడండి, దాన్ని డ్రై చేసిన తర్వాత ఇలా పిడకలాగా తయారవుతుంది కదా, దీన్ని కూడా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిశ్రమాన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. బంతిపూలు అదేవిధంగా పేడ మిశ్రమాన్ని అయితే ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆవు నెయ్యి దొరుకుతుంది కదండి, ఆవు నెయ్యిని అయితే కొంచెం మెల్ట్ చేసేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం రోజ్ వాటర్ కూడా ఉంటుంది కదా అవైలబుల్, ఇది దీన్ని కూడా వేస్తే ఏంటంటే మంచి వాసన వస్తుంది అన్నట్టు. ఓకే, ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ దీన్ని ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని కోన్ మాడంలో ఇలా కొంచెం చుట్టేసుకొని ఇందులో కనుక మనము ఈ కలిపి పెట్టిన ఈ మిశ్రమాన్ని ఇందులో కోన్ షేప్ ఇచ్చామనుకోండి, పర్ఫెక్ట్గా ధూప్ స్టిక్ అయితే రెడీ అయిపోతాయండి. ఎంత మంచి వాసన వస్తుంది తెలుసా అండి, ఇల్లంతా అయితే నిజంగా చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇవైతే డ్రై అవ్వాలి, ఒక రోజంతా అయితే ఆరిపోతుంది. నేను కొద్దిసేపు ఎండలో అయితే పెట్టేశాను, తర్వాత నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టేస్తే చక్కగా ఇలా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని వెలిగించి చూద్దాము, పర్ఫెక్ట్ ఎంత చక్కగా వెలుగుతుందో. అయితే ఈ ధూపం కనుక వేసామనుకోండి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇది చాలా మంచిది, మనకు స్మెల్ కూడా మంచిదండి, మనకు శ్వాసనాళాలు కూడా చక్కగా పనిచేస్తాయి. చూడండి మొత్తం ఎలా కాలిపోయిందో చూసారా. ఇలా ధూపు అయితే వేసేయండి, ఇలా చక్కగా తయారు చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది మెంతాకు అండి, మెంతికూర అంటారు కదా, ఈ మెంతికూరనైతే ఒక కట్టను తీసేసుకొని ఇలా ఆకులనైతే కట్ చేసేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. నేను అన్నీ ఇలా ఆకులనైతే కట్ చేసేస్తున్నాను. ఓకే, చూడండి ఇలా. ఇప్పుడు ఇందులో అయితే నీళ్లు పోసుకొని నీట్గా అయితే కడిగేయాలి. చూడండి, మెంతాకు, కరివేపాకు అండి, అదేవిధంగా గుప్పెడు వచ్చేసి మాందారాకులు, అదేవిధంగా ఉసిరికాయలు దొరుకుతున్నాయి కదా ఇప్పుడు, ఈ సీజన్ అయితే బాగా దొరుకుతుంది. వీటిని అయితే ఇలా ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇలా ముక్కలు ముక్కల్లాగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ మాందారాకులు వేసేస్తున్నాను.
అదేవిధంగా మెంతాకులండి, నీళ్ళు మొత్తం తీసేసి వేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ ఉసిరి కాయల్ని కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలను కూడా ఇందులో వేసేసి దీన్ని అయితే మిక్సీ పట్టాలి. ఇది కొంచెం మిక్స్ అయిన తర్వాత ఏం చేయండి అంటే పెరుగు యాడ్ చేసుకోవాలి. గడ్డ పెరుగు ఉంటుంది కదా, ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఓకే, ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. ఓకే, దీన్ని ఇప్పుడు మనం జుట్టు కనుక వారానికి 2 సార్లు పెట్టామనుకోండి, జుట్టు అనేది నల్లగా మారుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. చాలా మంచి రెమెడీ అండి, ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బాటిల్ మూతనైతే తీసేసుకొని డబుల్ ప్లాస్టర్ని పెట్టేసి ఇలా గోడకు కనుక అంటించామనుకోండి, మనకు మూలలు వేసే బాధలు తప్పుతుంది. చక్కగా ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి, ట్రై చేయండి. బాటిల్ క్యాప్లు అయితే చాలా ఉంటాయి కదా, ఇలా యూజ్ చేసుకుంటే మనకు పని కూడా సులభం కదా, గోడలకు కన్నాలు పెట్టాల్సిన అవసరమే ఉండదు. నెక్స్ట్ టిప్ వచ్చేసి టమాటాలు త్వరగా మగ్గాలంటే అండి, చిన్న టిప్ అండి, సాల్ట్ వేసేసి దాన్ని కదపకుండా పైన క్యాప్ పెట్టేసి మనం ఉడికించామనుకోండి, చాలా త్వరగా టమాటాలు అయితే మగ్గిపోతాయండి. చూడండి, ఇలా ఉప్పు వేసిన తర్వాత మనం ఇలా మగ్గబెడితే త్వరగా అయిపోతుంది అన్నట్టు, టైం సేవ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి కర్పూర బిళ్ళలండి. హారతి కర్పూర బిళ్ళలు ఏంటంటే త్వరగా కరిగిపోతూ ఉంటాయి కదా, అయితే ఇవి చలికాలము వర్షాకాలం అయితే త్వరగా అండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మిరియాలు ఒక 4-5, అదేవిధంగా బియ్యం ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని ఇందులో వేసేసుకున్నాం అనుకోండి, ఇవి మనకు ఎక్కువ రోజులు తడి కాకుండా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చామంతులు అండి. వీటిని మనము ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఏం లేదండి, ఒక చిన్న డబ్బా తీసేసుకొని ఈ బాక్స్లో వచ్చేసండి మనము పేపర్ అండి, న్యూస్ పేపర్ అయితే ఇంట్లో ఉంటుంది కదా, ఈ న్యూస్ పేపర్ని అయితే లోపల ఇలా పెట్టేసేయాలి. బాక్స్లో పెట్టేసి ఈ పూలను కనుక మనము ఇలా పెట్టేసి కనుక మనము స్టోర్ చేసుకున్నామని అనుకోండి, నెల రోజుల వరకు అయితే పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మనం నెల రోజులు పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పేపర్ ముక్కనైతే చిన్న చిన్నగా కట్ చేసేసి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెల రోజులైతే ఖచ్చితంగా వస్తాయండి. అదేవిధంగా గులాబీ పువ్వులను కూడా ఒక బాక్స్లో అయితే పేపర్ పెట్టేసి ఇలా ఇందులో పువ్వులను వేసేసి పైనుంచి కొంచెం మళ్ళీ ఆకులు అయితే ఈ న్యూస్ పేపర్ ఏంటంటే తడిని పీల్చుకుంటుందండి, కాబట్టి అవి పాడవ్వకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఇలా స్టోర్ చేసుకోండి. ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజులు వస్తాయి కదా పువ్వులు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, నేను హాఫ్ కప్పు మైదా తీసుకుంటున్నాను, హాఫ్ కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను, హాఫ్ కప్ వచ్చేసి షుగర్ అండి, అదేవిధంగా హాఫ్ కప్ వచ్చేసి పెరుగు, బేకింగ్ పౌడరు, అదేవిధంగా బేకింగ్ సోడా. ఓకే, ఇప్పుడు ఈ అన్ని ఇంగ్రీడియంట్స్, ఇది వచ్చేసి వెనీలా ఎసెన్స్ అండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుందాము. ఇందులో ఫస్ట్ అయితే పెరుగు యాడ్ చేస్తున్నాను, అదేవిధంగా ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి షుగర్ అండి. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకుంటే చూడండి మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మైదా పిండి ఉంది కదా, ఈ మైదా పిండిలో వచ్చేసి బేకింగ్ పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూను, బేకింగ్ soda వంట సోడా వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి ఒక టీ వడగట్టే జాలిలో వేసేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకుంటేనే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతకు నేను ఏం చేయబోతున్నానో మీకు చెప్పలేదు కదండి. ఇది వచ్చేసండి కప్ కేక్ చేస్తున్నాను. చాలా సింపుల్ వేలో మీకు 10-10 నిమిషాల్లో అయిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేమో నేను బొంబాయి రవ్వ అండి, అదే సూజీ రవ్వ ఉంటుంది చూడండి, అది యాడ్ చేశాను. కొంచెం పాలు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి పిండి అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి కదా. చూడండి ఇలా ఉండాలన్నట్టు పర్ఫెక్ట్గా పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి వెనీలా ఎసెన్స్ వచ్చేసి ఒక 2 డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల ఏంటంటే మనకి కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది అన్నట్టు. ఓకే, ఇలా కలుపుకున్న తర్వాత దీని పక్కన ఉంచేసి ఇప్పుడు నేను ఎందులో చేస్తున్నా తెలుసా అండి, గుంట పొంగడాలు చేసే ప్యానం ఉంటుంది కదా, దీంట్లో అయితే చక్కగా 10-10 నిమిషాల్లో అయిపోతుంది అన్నట్టు. మనకు ఓవెన్ అవసరం లేదు, గంటలు గంటలు వెయిట్ చేసే పనే లేదు. చూడండి ఇప్పుడు ఇందులో వచ్చేసి హాఫ్ వరకే కొంచెం నెయ్యి రాసేసి నేను సగం వరకు మాత్రమే వేసేసుకోవాలి ఈ గుంట పొంగడాలు ఉన్న ప్యాన్లోకి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి సిమ్లోనే పెట్టేసేయాలి. పైన క్యాప్ పెట్టేసి ఒక్క 10 మినిట్స్లోనే అయిపోతాయి. చూడండి చాలా స్పీడ్గా అయిపోతుంది. కేక్ రాని వాళ్ళైతే చక్కగా ఇలా కప్ కేక్ చేసేయండి. మీ ఇంట్లో అయితే పొంగడాలు చేసే ప్యాన్ అయితే ఉంటుంది కదా, పర్ఫెక్ట్గా అయిపోయినాయండి కప్ కేక్స్ అయితే. టేస్ట్ కూడా సూపర్గా అదిరిపోయాయి. ట్రై చేయండి ఈసారి అయితే, ఎంత ఈజీ ప్రాసెస్ కదా. ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
టేస్ట్ చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి, చాలా ఫ్లఫీగా వచ్చింది. నెక్స్ట్ టిప్ వచ్చేసి కాఫీ పొడిలో అండి పసుపు వేసి చూడండి. ఇదైతే ప్రతి ఒక్క మహిళకు, కాలేజీ అమ్మాయిలకు చాలా బాగా ఉపయోగపడే టిప్ అండి. చాలా చాలా యూజ్ ఉంటుంది. ఫేస్ మీద ట్యాన్ మచ్చలు, మొటిమల మచ్చలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పోతాయండి. నేను ఒక టీ స్పూన్ అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర కాఫీ పొడి బాక్స్లో ఉంటే బాక్స్లో వేసుకోండి, లేకపోతే బ్రూ మామూలుగా దొరుకుతుంది కదా, అది కూడా తీసేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఒక టేబుల్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపిండి. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి పచ్చి పాలు వేసుకోవాలి. ఈ పచ్చి పాల తోటి మొత్తం ఈ మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఫేస్కి అప్లై చేసామనుకోండి, మన ఫేస్ మీద ఉన్న మచ్చలు మొత్తం పోతాయండి. అదేవిధంగా మొటిమల మచ్చలు వస్తూ ఉంటాయి కదా, అవైతే చాలా బాగా త్వరగా రిమూవ్ అయిపోతాయి. మనకి ఎండ తగిలినప్పుడు ట్యాన్ కూడా చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదా, అలా వల్లి ఇలా వచ్చినప్పుడైతే ఇదైతే తప్పకుండా వాడి చూడండి. ఫేస్ ప్యాక్ లాగా మీకైతే చాలా 100% రిజల్ట్ ఉంటుంది. మహిళలు అయితే తప్పకుండా చూడండి, ఆడవాళ్ళు, కాలేజ్ పిల్లలకైతే చాలా చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఒక ప్రమిదనైతే ఇలా పొయ్యి మీద అయితే కాలుస్తున్నాను. ఇది బాగా వేడెక్కాలి. చూడండి, ఇలా పట్టుకొని మనము వేడి చేసిన తర్వాత మరుగుతున్న టీలో కనుక ఇలా వేశారనుకోండి, టీ అయితే సూపర్ టేస్ట్ తోటి వస్తుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఈసారి ట్రై చేయండి. ఈ చలికాలం సీజన్లో అయితే టీలు కాఫీలు బాగా తాగుతూ ఉంటారు కదా, కాకపోతే టీ చేసేటప్పుడు ఈసారి ఇలా ప్రమిదను వేసి మీరు ట్రై చేయండి. టీ కూడా చాలా రుచిగా వస్తుంది, టీ కలర్ కూడా సూపర్గా అదిరిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా టీ అయితే అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, చేసి ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కంకులు తీసుకొచ్చినప్పుడు వీటి గింజలు ఒలవాలంటే పెద్ద పని కదండి, గంటలు గంటలు టైం తీసుకుంటే. చూడండి, ఇలా తీయాలంటే కొంచెం ఇబ్బంది. కాకపోతే ఏం చేయండి అంటే చాకు తీసేసుకొని ఒక లైన్ ఇలా మనం తీసామనుకోండి, చాలా ఈజీగా తర్వాత మనమైతే అన్ని గింజలనైతే ఈజీగా ఒలవచ్చు అన్నమాట. చూడండి, ఇలా ఒక లైన్ తీసేసిన తర్వాత చూడండి, ఒకటే హ్యాండ్ తోటి అయితే చక్కగా ఇలా తీసేయచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా సులభంగా తీసేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బయటికి వెళ్ళేటప్పుడు మనకు సీజర్ అవసరం పడి మనం బ్యాగులల్లా పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా, హ్యాండ్ బ్యాగులల్లా. అలా డైరెక్ట్ వేస్తే ఏమవుతుంది, లోపలంతా కట్ అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనకు పెన్నులకి క్యాప్స్ ఉంటాయి కదండి, ఈ క్యాప్ని కనుక మనం ఈ సీజర్కి ఇలా పెట్టేసి గట్టిగా మనం ఈ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళామనుకోండి, అది చినగకుండా, బ్యాగ్ చినగకుండా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది కదా. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సూజీ రవ్వకైతే పురుగు చాలా త్వరగా పడుతుంది కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, దీని ఒక చిన్న ముక్కను కట్ చేసేసుకొని ఈ కవర్లోనే వేసేసుకోండి. మీరు ఒకవేళ బాక్స్లో వేసుకుంటే బాక్స్లో కూడా ఇలా వేయచ్చు. నేనేందంటే కవర్లోనే ఉంచేసి ఇందులో ఈ కొబ్బరి చిప్పని వేసేసి పైన క్లిప్ పెట్టేసి నేను ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇది ఎంత జిడ్డుగా ఉంది లైటర్ అండి. దీనికి ఏం చేయండి అంటే జస్ట్ పేస్ట్ని అయితే ఇలా రుద్దేసేయండి మొత్తము. ఓకే, ఇలా రుద్దిన తర్వాత ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదండి, అయిపోయిన షీట్ని తీసుకొని ఇలా గట్టిగా రుద్దేసేయండి. అది ఎంత జిడ్డు పట్టి ఉన్నదో చూడండి. ఆ జిడ్డునైతే ఈజీగా ఇలా ట్యాబ్లెట్ షీటు అదేవిధంగా కోల్గేట్ పేస్ట్ తోటి అయితే ఈజీగా రిమూవ్ చేయొచ్చు. నీట్గా అయిపోతుంది, కొత్త దానిలాగైతే మెరిసిపోతుందండి. చూడండి, ఇలా కొద్దిసేపు మనం రాకమనుకోండి, చూడండి దాని మీద ఉన్న మురికంతా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే ఒక తడి క్లాత్ తీసుకొని గట్టిగా తూడ్చేస్తే సరిపోతుంది. చూడండి ఇప్పుడు ఎంత తలతల మెరిసిపోతుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి జీన్స్ పాయింట్ యొక్క అప్పుడప్పుడు లూజ్ అయిపోతూ ఉంటాయి కదా, పిల్లలకి లూజ్ అయినప్పుడు వాళ్ళు వేసుకోకుండా కొత్త వాటిని కూడా పక్క పడేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా రబ్బర్స్ ఉంటాయి కదండి, ఈ రబ్బర్ని అయితే ఇలా బటన్కి పెట్టేసి ఈ బెల్ట్ పెట్టేది ఉంటుంది చూడండి ఫస్ట్ది, దానికి కనుక ఇలా పెట్టేసామనుకోండి చక్కగా మనకు ఆ లూజ్ అనేది ఈజీగా పర్ఫెక్ట్గా టైట్ అయిపోతుంది. చూసారా ఎంత ఈజీ ఉందో, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చున్నీ తీసేసుకోండి. డ్రెస్సుల మీద చున్నీలు మామూలుగా అయితే చాలా ఉంటాయి కదా. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా డబుల్ చేసేసి లెఫ్ట్ నుంచి రైట్ నుంచి తీసేసి పైన కింద నుంచి తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టేసి బ్యాంగిల్లో రెండు తీసేసుకొని దీనికి రబ్బర్ బ్యాండ్ ఇలా తొడిగిచ్చేసేయండి. మన అందమైన పిల్లో కవర్ అయితే రెడీ అయిపోతుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా. చాలా చున్నీలు పడేస్తూ ఉంటారు కదా, కానీ ఈసారి ఇలా ట్రై చేయండి, మనకు పిల్లో కవర్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత మంచిగా ఉందో అసలు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చార్జర్ వైర్ ఉంటుంది కదండి, చార్జర్ వైర్ మీద కూడా చాలా మురికి పట్టేస్తూ ఉంటుంది. ఒక టిష్యూ తీసుకోండి, టిష్యూ పేపర్ తీసేసుకొని దానికైతే కొంచెం పేస్ట్ని అయితే ఇలా పెట్టేసేయండి. పెట్టేసి ఇప్పుడు పైనుంచి కింది వరకు ఇలా రుద్దేశారనుకోండి, దాని మీద ఉన్న మురికి అంతా వచ్చేస్తుందండి. అదంతా నల్లగా అయిపోతూ ఉంటాయి. మనం పట్టి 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 చూడండి ఎంత జిడ్డు వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం తడి చేసేసుకొని ఒక క్లాత్ తోటి ఇలా మనం తూడ్చేస్తే సరిపోతుంది.
చూడండి ఎంత మురికి వచ్చేసిందో అసలు. పేస్ట్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి, దీన్ని ఇలా మంచిగా నీట్గా తూడ్చేస్తే సరిపోతుంది. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న క్లాత్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇందులో ఒక 4 ఎండుమిరపకాయలు, 2 బిర్యానీ ఆకులు, లవంగాలు ఒక 5-6 వేసేసుకొని ఇప్పుడు అయితే దీన్ని అయితే ఒక మూటలాగా అయితే ఇలా చుట్టేసుకోవాలి. ఓకే, ఇలా మూటలాగా చుట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే, మనకు బియ్యం బస్తాలల్లా పురుగు, బియ్యం బాగా ఉన్నప్పుడు బియ్యంలో పురుగు త్వరగా వచ్చేస్తుంది కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఈ చుట్టిన ఈ క్లాత్ని ఇందులో పెట్టేసామనుకోండి, మనకు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉంటాయండి బియ్యం అయితే. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదండి. ఆయిల్ బాటిల్ది మనము పూజకి వాడిన తర్వాత ఆ క్యాప్ తీసి మళ్ళీ పెట్టినప్పుడు ఏమవుతుందంటే కిందికి కారిపోతూ ఉంటాయి కదా, కింద గట్టు మీద పడి అంత ఆయిల్ ఆయిల్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక టిష్యూ పేపర్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకోండి. ఇలా మడత పెట్టేసేయండి. ఇలా కొంచెం కట్ చేశారనుకోండి చిన్న హోల్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఇందులో పెట్టేశారనుకోండి, ఆయిల్ వంపినా కూడా పడ్డా కూడా ఆ టిష్యూ అనేది పీల్చుకుంటుంది, మనకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి డస్ట్ ఎత్తేది చాట ఉంటుంది కదండి, మన ఇంట్లో ఊడ్చిన పాషని ఎత్తడానికి. దాన్ని అయితే ఊరికే కడగాలంటే పెద్ద తలకాయ నొప్పి కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే చక్కగా ఇలా ఒక కవర్ని అయితే ఇలా ప్లాస్టిక్ కవర్ని ఇలా కట్టేశారనుకోండి, మనం డస్ట్ ఎత్తినా కూడా ఏమైనా అంటుకున్నా కూడా కవర్కి అంటుతూ ఉంది కాబట్టి ఆ కవర్ని అయితే మనం తీసి పడేయవచ్చు. చాటను కడిగే పని ఉండదు కదా, మనకు టైం కూడా సేవ్ అవుతుంది కదా, పని తగ్గుతుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కొన్ని మనకు 1 గ్రామ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, ఇవైతే చాలామందికి పడవు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే కొందరికి కురుపులు అవుతూ ఉంటాయి, లేకపోతే నొప్పి వస్తూ ఉంటుంది. ఏం చేయండి అంటే సింపుల్ టిప్ అండి, వెల్లుల్లి అయితే మనకు ఇంట్లో ఉంటుంది కదా, ఈ వెల్లుల్లికి ఈ మనం ఇయర్ రింగ్స్ని కనుక ఇలా గుచ్చామనుకోండి, ఇలా గుచ్చిన తర్వాత మనం కనుక చెవులకు పెట్టుకున్నాం అనుకోండి, మనకి కురుపు అనేది రాకుండా నొప్పి లేకుండా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా టీ డబ్బాలు మనము వాడుకున్న తర్వాత వీటిని పడేస్తూ ఉంటాం కదా, ఈసారి పడేయకుంటే ఏం చేయాలంటే డబుల్ ప్లాస్టర్ ఒకటి తీసేసుకొని దీనికి అంటించేసి మనం బాత్రూమ్ గోడలకి ఇలా అంటించామనుకోండి, మనం షాంపూలు యూజ్ చేసినప్పుడు ఆ కవర్ని అయితే అక్కడిక్కడ పెట్టేస్తూ ఉంటే లోపల ఇరుక్కుంటూ ఉంటాయి కదా. ఇలా కనుక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని మనము నిండిన తర్వాత బయట పడేయవచ్చు కదా. ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లోనండి, మనం బయటికి పోయేటప్పుడు లోపల వైపు కనుక చిన్న జిబ్బు లాంటిది ఏం రాకపోలేదనుకోండి, మనకు ఇలాంటిది ఒక చిన్న పర్సన్ తీసేసుకోండి. దీనికి పిన్నిస్ తోటి ఇలా పెట్టేసేయండి. మనకి బయటికి వెళ్ళినప్పుడు చిల్లర డబ్బులు అవసరం అవుతూ ఉంటాయి కదా, వాటిని లోపల అని వెతకాలంటే ఇబ్బంది అవుతూ ఉంటాయి. ఇలా చిన్న పర్సన్ కనుక ఈ బ్యాగ్ కనుక పిన్నిస్ తోటి పెట్టేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు ఈజీగా అయితే తీసుకోవడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.